నెల రోజులు చేసే పూజల ఫలితం ఒక ఎత్తైతే పౌర్ణమి నాడు చేసే పూజలకి అనేక రెట్లు ఎక్కువ ఫలితం లభిస్తుంది.
వివాహమని
వివాహమైన కొన్నాళ్లకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగిస్తుంది.
ఇది ఈ విష.
కార్తీక శుద్ధ పౌర్ణమి లేక కార్తీక పౌర్ణమి అనగా కార్తీక మాసంలో శుక్లపక్షంలో పున్నమి తిథి కలిగిన పదిహేనవ రోజు. ఇది చాలా పవిత్రమైనదిగా భావిస్తారు. శివునికి విష్ణువుకి ఇద్దరికీ ఎంతో ఇష్టమైన మాసం కాబట్టి దీనికి ఎంతో ప్రాశస్త్యం కలిగింది. ఈ మాసంలో ప్రతిరోజు పవిత్రమైనదే. సోమవారాలు, ఏకాదశులు, శుద్ధ ద్వాదశి, పౌర్ణమి ఒకదానికంటే ఒకటి మహాప్రభావవంతమైనది. నెల రోజులు చేసే పూజల ఫలితం ఒక ఎత్తైతే పౌర్ణమి నాడు చేసే పూజలకి అనేక రెట్లు ఎక్కువ ఫలితం లభిస్తుందని పురాణాలు చెబుతున్నాయి. ఈ పౌర్ణమి రోజున శివాలయాల్లో రుద్రాభిషేకం చేయించిన వారికి సకల సంపదలు దరిచేరుతాయి. ఈ రోజున మన సన్నిహితులకు కార్తీక పురాణ పుస్తకాలను శుభాకాంక్షలు తెలుపుతూ అందచేయటం వల్ల అత్యంత పుణ్యఫలం లభిస్తుందట. మహిళలు తమ సౌభాగ్యం కోసం పసుపు, కుంకుమ, పుష్పములు, తాంబూలముతో పాటు కార్తీక పురాణ పుస్తకాలను కూడా దానం చేస్తే చాలా మంచిది. మనకు దగ్గరలో ఏదైనా నది ఉంటే ప్రాతకాలమున దాని యందు స్నానం ఆచరించడం అత్యంత పుణ్యఫలాన్ని అందజేస్తుంది. మనకి అందుబాటులో నదులు లేనప్పటికీ కూడా మన ఇంట్లో స్నానం ఆచరించేటప్పుడు ఈ శ్లోకాన్ని చదువుకుంటూ ఆచరించాలి. గంగే చ యమునే చైవ గోదావరి సరస్వతి నర్మదా సింధు కావేరి జలేస్మిన్ సన్నిధం కురు. ఈ రోజున దీపారాధన విశిష్ట ప్రాధాన్యత కలిగినది. sivakesava దేవాలయాలు రెండిటా దీపాలను వెలిగిస్తారు. vishnu ఆలయాల్లో గోపురం మీద, ధ్వజస్తంభం ఎదుట, తులసికోట దగ్గర, దేవుడి సన్నిధిలోనూ, ప్రమిదల్లోనూ, ఉసిరికాయల మీద, బియ్యపిండితో చేసిన ప్రమిదలలో దీపాలను వెలిగించాలి. శివాలయాల్లో అయితే ధ్వజస్తంభం మీద నందాదీపం పేరుతో అఖండ దీపాన్ని, ఆకాశ దీపాలను వెలిగించాలి. వైజ్ఞానిక పరంగా కూడా దీనికి ఒక కారణం ఉంది. కార్తీక దీపాల నుండి వచ్చే వాయువుల వల్ల కాలుష్యాన్ని తగ్గించి వాతావరణ శుద్ధి అవుతుంది. ఈ రోజున ఆచరించే వ్రతాలలో భక్తేశ్వర వ్రతం ఒకటి. ఇది స్త్రీలకు సౌభాగ్యాన్ని కలిగిస్తుంది. భక్తురాలి కోరికను మన్నించి వరాలిచ్చే వ్రతం కాబట్టి దీనికి ఆ పేరు వచ్చింది. ఇక కార్తీక పౌర్ణమికి సంబంధించిన పురాణ కథ ఏంటో ఇప్పుడు తెలుసుకుందాం. పాండ్యుడు, కుముద్వతి అనే దంపతులు సంతానార్థం శివుని ఆరాధించి ఆయన కటాక్షానికి పాత్రులయ్యారు. అప్పుడు ఆ పరమశివుడు ప్రత్యక్షమయ్యాడు. వారు చేసిన ఆరాధనలోని చిన్న లోపం వల్ల సరైన వరం ఇవ్వలేదట ఆ మహాశివుడు. అందుకే అల్పాయుష్కుడు, అతి మేధావి అయిన కొడుకు కావాలా, పూర్ణాయుష్ విధవ అయిన కుమార్తె కావాలా అని అడిగాడట. కుమారుణ్ణే కోరుకున్నారు ఆ దంపతులు. ఆ సమయంలో శివభక్తి పరాయణులైన అలకాపురి రాజకుమార్తెపై వారి దృష్టి పడింది. ఆమె పిలిస్తే శివుడు పలికేంత భక్తి కలది ఆ కన్య. ఆ పిల్లను తమ కోడలిగా చేసుకుంటే తమ బిడ్డను పూర్ణాయుష్కుడిగా మార్చే బాధ్యత ఆమె చూసుకుంటుందని వారికి ఆలోచన వచ్చింది. వివాహమైన కొన్నాళ్లకే భర్త కోసం యమభటులు వచ్చేసరికి ఈ విషయం తెలుసుకుంది ఆ సాధ్వి. తక్షణమే తన భక్తి ప్రభావంతో శివుని ప్రార్థించి ప్రత్యక్షం చేసుకుని భర్తను పూర్ణాయుష్కుడిగా మార్చుకునే వరం పొందిందని పురాణాలు చెబుతున్నాయి. ఇక్కడ ఇంకొక కథ కూడా ప్రాచుర్యం పొందింది. కార్తీక పౌర్ణమికే త్రిపుర పూర్ణిమ అని ఇంకొక పేరు కూడా ఉంది. మరి ఈ రోజుకి ఆ పేరు ఎందుకు వచ్చింది అనే దాని వెనుక ఒక పురాణ కథ ఉంది. అదేమిటో ఇప్పుడు తెలుసుకుందాం. తారకాసురుని ముగ్గురు కుమారులు బ్రహ్మను మెప్పించి ఎక్కడికైనా స్వేచ్ఛగా సంచరించగలిగే మూడు వరాలను పొందారు. ఎవరి వల్ల మరణం లేకుండా వరాన్ని కోరారు. అది సాధ్యం కాదన్నాడు బ్రహ్మదేవుడు. అలాగైతే రథం కాని రథం మీద, విల్లు కాని విల్లుతో, నారి కాని నారి సారించి, బాణం కాని బాణం సంధించి మూడు నగరాలు ఒకే సరళ రేఖలోకి వచ్చాక ఒకే బాణంతో ముగ్గురిని ఏకకాలంలో కొడితేనే మరణం సంభవించేలా వరం కోరారు. ఇవ్వక తప్పలేదు ఆ బ్రహ్మదేవునికి. ఆ వరం బలంతో లోకాలన్నీ సంచరిస్తూ కల్లోలం సృష్టిస్తున్నారు. వివిధ లోకవాసులందరూ బ్రహ్మకు మొరపెట్టుకున్నారు. వరం ఇచ్చింది తానే కాబట్టి ఏమీ చేయలేనన్నాడు బ్రహ్మదేవుడు. విష్ణువు దగ్గరికి వెళ్ళమని ఉపాయం చెప్పాడు. విష్ణువు కూడా తనకి అంతటి శక్తి లేదని వారిని వెంట పెట్టుకుని శివుడి దగ్గరకు వెళ్ళాడు. దేవతలందరూ సహకరిస్తే తానీ పని చేయగలనన్నాడు శివుడు. ఆ మాటతో భూమి రథం కాని రథంగా మారింది. మేరు పర్వతం విల్లు కాని విల్లుగా, ఆదిశేషువు అల్లెతాడు కాని అల్లెతాడుగా, శ్రీ మహావిష్ణువు బాణం కాని బాణంగా మారారు. వీరందరి భక్తితో శివుడు త్రిపురాసురులను సంహరించాడు. అందువల్ల ఈ పేరు వచ్చిందని పురాణాలు చెబుతున్నాయి.